ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ వెంటనే క్షమాపణలు చెప్పాలి అని పట్లూరు కాంగ్రెస్ నాయకుడు సురేష్ డిమాండ్ చేశారు. బుధవారం మర్పల్లి మండలం పట్లూరు చౌరస్తాలో బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాల్క సుమన్ క్షమాపణలు చెప్పకుంటే ఆయన కాంగ్రెస్ నాయకుల చేతుల్లో చెప్పుదెబ్బలు తింటారని హెచ్చరించారు.
కొంచెం ముంగట రారా రే. కవర్ అవుతున్నారు అందరూ. బాల్కా సుమన్ ఇలా నువ్వు దళితుడు అయి ఉండి ఉస్మానియా యూనివర్సిటీలో దళిత నాయకులను, దళిత స్టూడెంట్లను తొక్కుంటూ వచ్చి ఈరోజు కేసీఆర్ కాళ్ళ దగ్గర వాళ్ళ ప్రొబ్బిడి కుక్కలాగా ఎదిగి ఈరోజు మా ముఖ్యమంత్రిని నువ్వు విమర్శించడం, చెప్పుతో కొట్టడం అనేది మేము నిన్ను తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా నీలాగా కబ్జాకోరులాగా చేసి భయభ్రాంతులకు గురి చేసి నీ యొక్క గుండాగిరిని మేము గతంలో కూడా నీ విషయంలో చాలా కాంగ్రెస్ నాయకులు నీ మీద ఆరోపణలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని ఇంత పెద్ద నాయకులు నువ్వు చెప్పుతో కొట్టడం అనేది దురదృష్టకరం. నువ్వు ఈ యొక్క మాటలను వెనక్కి తీసుకోకపోతే త్వరలో నీకు ఎక్కడ తెలంగాణ స్టేట్లో ఎక్కడ చెప్పులతో కొట్టి బిడ్డ నీ స్టేట్ నుంచి తరిమేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ యొక్క విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ నువ్వు అన్న మాటలను ప్రతి ఒక్క మాట వెనక్కి తీసుకొని ఆయనకు కాళ్ళు మొక్కి నువ్వు క్షమాపణ కోరాలని తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ముట్టించామా? కొట్టు, అరే కొట్టు, చెప్పు తీసుకొని కొట్టాను.
కొంచెం క్లోజ్ రా, దగ్గర రా కొంచెం.
వీడియో కవర్ కావాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గడ్డం ప్రసాద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.